మహాసేన రాజేష్ అనే ఒక వ్యక్తికి రఘురామకృష్ణంరాజు గారు ఫండింగ్ చేస్తున్నారు, వెనుకుండి నడిపిస్తున్నారు అనేది ఒకటి ఉంది సార్. అది ఇదంతా
అది ఉట్టి అపోహ. మహాసేన రాజేష్కి ప్రజలు అండగా ఉన్నారు. మహాసేన రాజేష్కి except moral support, except moral support, no other support, not only from me.
okay.
అతను సొంత ప్రేమించే ప్రజలు ఉన్నారు. ఒకడు కాదు, లక్షల మంది అతన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు. సో they are ఏదైనా ఒకవేళ ఏదైనా రిక్వైర్మెంట్ ఉన్నా అతనికి అతను మహాసేన మీడియా మీద వచ్చే ఇన్కమ్ చాలు.
చాలు.
ఏది పెట్టినా అతనికి మినిమం 50,000 నుంచి 5 లక్షల వ్యూస్ ఉంటున్నాయి.
అవును
లీస్ట్లో లీస్ట్ ఏదైనా ఉంటే 50,000 వ్యూస్.
అవును.
యూట్యూబ్ ఇన్కమే నాకు తెలిసి అతనికి నెలకు 10 లక్షలు ఉంటుంది.
ఓకే, అవసరం ఏముంది?
అంతకంటే అతనికి అవసరం ఏముంది? అతనికి ఇంట్లో కూర్చున్నాడు, అవును రేకుల షెడ్ ఉంది, ఒక బోర్డు ఉంది.
ఇందాక నిన్న కూడా చూపించాడు అతను, ఏముంది నాకు రేకుల షెడ్ తప్ప ఇక్కడ ఏం లేదు, రెండు కెమెరాలు ఉన్నాయి.
ఆ బోర్డు పెట్టి అతను నిజాలు మాట్లాడుతూ ఉంటాడు అక్కడ. అతని మహాసేన మీడియా ఇన్కమ్ చాలు, ఇంకా అతనే ఫండింగ్ ఇవ్వగలడు ఆ ఇన్కమ్ నుంచి ఎవరికైనా కావాలంటే.
ఓకే
అతనికి తమ్ముడు నీకు నేను ఉన్నాను అన్న మోరల్ సపోర్ట్ తప్ప ఎటువంటి సపోర్టు నేను ఇవ్వలేదు, అతనికి అవసరం లేదు.
ఓకే ఓకే ఓకే.
ఇవాళ అతను ఏ వీడియో పెడతాడని చెప్పి చూడటానికి మహాసేన మీడియా వీడియో ఇవ్వాలి ఏంట్రా అని చూడటానికి ఉన్నారు.
కొన్ని లక్షల మంది ఉన్నారు సార్. దగ్గర దగ్గరగా 3000కు పైగా వాయిదాలు, 10 సంవత్సరాలకు పైగా బెయిల్ మీద ఉన్నారు. 4.5-5 సంవత్సరాలుగా తన సొంత కేసు కోడికత్తి కేసు మీద ఏదైతే వెళ్ళలేని పరిస్థితి.
బెల్లల
అంటే వ్యవస్థల్ని ఎవరు మేనేజ్ చేస్తున్నారు సార్? అంటే
వ్యవస్థలను చేసిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే తప్ప.
వైసీపీకి సంబంధించి ఆపోజిట్గా పోస్టులు పెడుతున్నారు. ఏదైనా ఒక వాయిస్ని వినిపిస్తే సిఐడి కేసులు పెడుతుంది. అంటే దాంతోపాటు అంతకుముందు ప్రధాన న్యాయమూర్తుల మీద, సిజేఐ మీద కానీ న్యాయమూర్తులను అశ్లీలంగా వీళ్ళు పోస్టులు పెట్టారు, దాని మీద ఎవరు మాట్లాడలేదు.
వైసీపీ వాళ్ళు ఏం చేసినా తప్పులేదు, వారు పునీతులు. టీడీపీ వాళ్ళు మంచి చేసినా తప్పే, వారు పాపులు.
ఏపీ చూసుకుంటే గంజాయి మత్తులో ఎంతోమంది యువతులు
మీకు టూత్ పేస్ట్ దొరకపోవచ్చేమో కానీ ఏదన్నా చిన్న చిన్న ఊర్లో కిరాణా కొట్లలో ఎక్కడ పడితే అక్కడ గంజాయి అమ్మేస్తున్నారు అనేది ఓపెన్ సీక్రెట్.
గంజాయి దొరుకుతుంది. అవును, అంబులెన్స్లో కూడా గంజాయి తీసుకెళ్ళిపోతున్నారని జరుగుతుంది.
సో మరి ఇది ప్రభుత్వ అమ్మేదే వాళ్ళు అంటున్నారు అందరూ.
అంటే పోలీసు ఏం చేస్తుంది ఆంధ్రప్రదేశ్లో?
అసలు ప్రభుత్వ సహకారం లేకుండా గంజాయి ఇంత రవాణా అనేది జరగదు.
ఓకే
డెఫినెట్గా ప్రభుత్వ సహకారం ఉండే ఉంటుంది, అందులో అసలు ఇసుమంతైనా అనుమానం అక్కర్లేదు.
ఓకే సార్, 2024 ఎలక్షన్ తర్వాత ఒకవేళ ప్రభుత్వం మారితే ఏదైతే ఇప్పుడు దాకా చేసిన వాళ్ళ వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళు అస్సామే అంటారా?
అంతేగా, అసలు డౌటే లేదు. ఇప్పుడు దళితులకి ఈ ప్రభుత్వంలో జరిగినంత అన్యాయం ఎప్పుడు జరగల.
ఎక్కడ జరగలేదు
అదే రాజేష్ చెప్పేది, మా వాళ్ళని ఇంతమందిని నువ్వు చంపేసావు, ఇంత అన్యాయం చేసావు, మాకు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసేసావు, ఉన్న 26 స్కీమ్స్ తీసేసావు.
సార్. సార్,
ఇవన్నీ కూడా ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ ఆ నిజాలు చెప్పడంలో రాజేష్ కృతకృత్యుడయ్యాడు.
సార్. సార్
ఎలక్షన్ క్యాంపెయిన్ మొదలయ్యాక అతను ఊరూరు తిరిగి కూడా మళ్ళీ వ్యక్తిగతంగా వెళ్ళి కూడా అతను చెప్తాడు.
అయినట్టే.